అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు చెల్లించాల్సిన పెండింగ్ డిఏలపై ప్రభుత్వానికి అల్టిమేటం అయితే జారీ చేయడం జరిగింది. సో ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోని ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకోండి. తెలంగాణ ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి డిఏల గురించి వీధి పోరాటాలు చేయాలా ప్రభుత్వానికి ఉద్యోగ సంఘాల అల్టిమేటం. సో తెలంగాణ ప్రభుత్వాన్ని ఉద్యోగ సంఘాలు డిఏ బకాయిలు, ఉద్యోగులు ఇతర ఇబ్బందులపై నిలదీశాయి. అసలు తెలంగాణలో ప్రభుత్వ ఉద్యోగులు భాగమా కాదా సో అని మండిపడుతున్నాయి. తమపై ఎందుకు ఈ విధమైన వివక్ష చూపుతున్నారు? మార్కెట్లలో వస్తు ధరలు పెరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో తాము తమ కుటుంబాలు ఎలా బతకాలి అని తమ దుస్థితి దారుణంగా ఉందని వాపోతున్నారు. ప్రతి వస్తువుపై కేంద్ర ప్రభుత్వం విధించే పన్నుతో పాటుగా రాష్ట్ర ప్రభుత్వం విధించే పన్ను కూడా వసూలు చేస్తున్న ఈ ప్రభుత్వానికి తమ బాధలు పట్టవా అని నిలదీస్తున్నారు. అంతేకాదు, ప్రభుత్వ పథకాలను అన్ని ప్రభుత్వ పథకాలు ఫైల్ చేసి పథకాలు అమలు చేసేది తాము. అంతేకాదు, నీళ్లు అందించేది కూడా ప్రభుత్వ ఉద్యోగి. అలాంటి తమకు డిఏలు ఇంకా అందకపోవడం దారుణమన్నారు. ఇక ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు ఇవ్వడమే గొప్ప అన్నట్లు ఈ ప్రభుత్వం నడుచుకుంటుంది. కేంద్ర ప్రభుత్వం తమ ఉద్యోగులకు ఆరు నెలలకి ఒకసారి క్రమం తప్పకుండా డిఏ ఇస్తుంది. కానీ ఇప్పటివరకు తన డిఏలు ఐదు పెండింగ్లో ఉన్నాయి. వాటి పరిస్థితి ఏమిటి? ఏ ప్రభుత్వం అయినా ఇప్పటివరకు ఐదు డిఏలను ఏ వాయిదా వేసిందా అని మండిపడుతున్నారు. అంతేకాదు, ఇక ఐదేళ్లకు ఒకసారి ఇచ్చే పీఆర్సీ ఎక్కడ? వీటిపై ఏం చేయాలి? ఉద్యోగులు కోర్టు చుట్టూ తిరగాలని వాపోతున్నాయి. తమ దాచుకున్న జీపీఎఫ్ డబ్బులకు దరఖాస్తు చేసుకున్నా కానీ వాటికి ఇప్పటికీ ఎలాంటి దాఖలాలు లేవు. అప్లై చేసుకుని ఏడాది గడిచింది, కానీ ఇప్పటి వరకు దానికి అతి గతి లేదు అని తమ గోడు వెళ్ళబోసుకుంటున్నారు. మొత్తానికి డిఏ బకాయిలు పొందాలి అంటే వీధి పోరాటాలు చేయాల్సి వస్తుందని కూడా ఉద్యోగ సంఘాలు తెలంగాణ ప్రభుత్వాన్ని నిలదీశాయి. ఇక వాటి కోసం వయోవృద్ధులైన రిటైర్డ్ ఉద్యోగులు సైతం కోర్టు చుట్టూ తిరగాలని నిలదీస్తున్నాయి. పదకొండేళ్ల మూడు నెలల్లో పూర్తయ్యే కమ్యూటేషన్ పెన్షన్ రికవరీకి పదిహేను ఏళ్లు దాటినా రికవర్ చేస్తూ పదవీ విరమణ పొందిన ఉద్యోగులకు దోచుకుంటున్నాయి అని చెప్పేసి వాపోతున్నారు. దీనిపై తమ గోడు ఎవరితో వెళ్ళబోసుకోవాలని చెప్పేసి నిలదీస్తున్నారు. ఇది ఎంతవరకు న్యాయం? ఒకసారి ప్రభుత్వం ఆలోచించాలని డిమాండ్లు చేస్తున్నాయి. ఇదే పరిస్థితి కొనసాగితే తమ జీతమే అధోగతి అయ్యేలా ఉందని ఉద్యోగ సంఘాలు తమ గోడు వెలబోసుకుంటున్నాయి. తెలంగాణలో ఐదు డిఏలు పెండింగ్లో ఉన్నాయి. ఈ నేపథ్యంలో ప్రతి ఒక్క ఉద్యోగి ప్రతి నెల దాదాపుగా పదివేల నుంచి పదిహేను వేల వరకు నష్టపోతున్నారు.